యూట్యూబర్ అయి ఉంటే ఇప్పుడు నేను చెప్పే 5 ఫ్రీ టూల్స్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ చేద్దాం అనుకున్నా, లేదా ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ చేస్తున్న వాళ్ళైనా సరే, ఇప్పుడు నేను చెప్పే 5 ఫ్రీ టూల్స్ తో మీ వ్యూస్ ని డబుల్ చేయొచ్చు. ఎడిటింగ్ నుంచి ఎస్ఈఓ వరకు అన్ని ప్రొఫెషనల్ గా చేయొచ్చు, అది కూడా అన్ని ఫ్రీగానే. సో వీడియోని ఎండ్ వరకు చూస్తే ఒక్కొక్క టూల్ గురించి కంప్లీట్ గా మాట్లాడు. Tool is Canva. మన వీడియో ఎంత మంచిగా చేసినా థంబ్నెయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ థంబ్నెయిల్స్ ని ప్రాపర్ గా క్రియేట్ చేసుకోవాలనుకుంటే the best tool Canva. ఇందులో మీకు ఆల్రెడీ కొన్ని టెంప్లెట్స్ అయితే ఉంటాయి, వాటిని మీరు సెలెక్ట్ చేసుకొని టెక్స్ట్ చేంజ్ చేసుకొని మీ ఫోటో యాడ్ చేసుకొని అలా మంచిగా ఒక ప్రొఫెషనల్ థంబ్నెయిల్ క్రియేట్ చేసుకోవచ్చు. అంతేకాదు ఇందులో మీరు ఇంట్రో అండ్ అవుట్రో వీడియోస్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు, అలాగే ప్రొఫెషనల్ డిజైన్స్ కూడా మీరు చేయొచ్చు. సో ప్రతి ఒక్క క్రియేటర్ క్యాన్వా టూల్ ని ఖచ్చితంగా యూజ్ చేయాలి. Second tool CapCut. మీరు ఒక ప్రాపర్ వీడియో రికార్డ్ చేశారు, దాన్ని ప్రాపర్ గా ఎడిట్ చేయాలంటే the best editing app is CapCut. మీరు మొబైల్లో అయినా ల్యాప్టాప్ లో అయినా సరే ఈ క్యాప్కట్ ని ఇన్స్టాల్ చేసుకొని ఒక VPN ని కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు text effects, transitions, animations, stickers, sound effects అన్ని ఉంటాయి. మీరు ఒక బిగినర్ ఉంటే ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన టూల్ ఇది. ఇందులో ప్రతిదీ చాలా ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. ప్రతి వీడియోని షార్ట్స్ నుంచి, రీల్స్ నుంచి, యూట్యూబ్ లాంగ్ వీడియోస్ వరకు అన్ని ప్రాపర్ గా ఎడిట్ చేయొచ్చు. Third tool TubeBuddy. ఈ టూల్ వల్ల టైటిల్స్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్ ని ప్రాపర్ గా మీరు మీ వీడియోకి యాడ్ చేయొచ్చు. ఎందుకంటే ఇందులో మీకు ప్రాపర్ టైటిల్స్ ని, కీవర్డ్స్ ని సజెస్ట్ చేస్తుంది. సో వాటిని మీ వీడియోస్ ని యూజ్ చేస్తే ఖచ్చితంగా బూస్ట్ అవుతాయి మీ వీడియోస్, మంచి వ్యూస్, సబ్స్క్రైబర్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇందులో మీకు పెయిడ్ వర్షన్ కూడా ఉంటుంది, బట్ బిగినర్స్ కి ఫ్రీ వర్షన్ సరిపోతుంది, అది యూజ్ చేయండి. Fourth tool Adobe podcast. మీ ఆడియో ఎంత ప్రొఫెషనల్ గా రికార్డ్ చేసినా సరే కొన్నిసార్లు బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది వస్తుంది. సో దానికోసం ఈ అడోబ్ పోడ్కాస్ట్ టూల్ ని యూజ్ చేసుకొని మీ ఆడియోని ప్రాపర్ గా ఎన్హాన్స్ చేసుకోవచ్చు. అంటే ఒక ప్రొఫెషనల్ వాయిస్ లాగా క్రియేట్ చేస్తుంది ఈ టూల్ అనేది. మీరు ఎంత ట్రాఫిక్ లో ఉన్న ఆడియోనైనా సరే ప్రాపర్ గా ఇది అన్ని నాయిస్ ని రిమూవ్ చేసి క్లీన్ వాయిస్ అయితే ఇస్తుంది. సో ఖచ్చితంగా ఈ టూల్ అనేది క్రియేటర్స్ కి యూజ్ అవుద్ది. Fifth tool ChatGPT. ప్రతి ఒక్క క్రియేటర్ యూజ్ చేయాల్సిన టూల్ ఇది. ఎందుకంటే ఒక క్రియేటర్ కి చాలా డౌట్స్ వస్తాయి. ఏ టైటిల్ పెట్టాలి, ఏ కీవర్డ్స్ యాడ్ చేయాలి, ఎలా థంబ్నెయిల్ ని క్రియేట్ చేసుకోవాలి, నెక్స్ట్ వీడియోస్ ఎలాంటివి చేయాలి, కంటెంట్ ఎక్కడి నుంచి రీసెర్చ్ చేయాలి, ఇలా ప్రతి ఒక్క డౌట్ ఉంటుంది. మనం పెద్ద పెద్ద క్రియేటర్స్ ని అడగలేం కాబట్టి చాట్ జీపీటీ అనేది బెటర్ అంటే చాలా బెటర్ టూల్. ఇందులో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు ఈజీగా అడగండి, మీ తెలుగు లాంగ్వేజ్ లోనే అడగండి, ప్రతిదీ తెలుగు లాంగ్వేజ్ లోనే మనకి ఇస్తుంది ఆన్సర్ కూడా. ఈవెన్ నేను కూడా చాలా రీసెర్చ్ చేస్తా చాట్ జీపీటీ యూజ్ చేసి. సో మీరు టైటిల్స్ అయినా, నెక్స్ట్ వీడియో టాపిక్స్ అయినా ప్రతిదీ చాట్ జీపీటీ యూజ్ చేసి క్రియేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన అన్ని టూల్స్ కూడా కంప్లీట్లీ ఫ్రీనే. సో మీరు హాయిగా వాటిని అన్నిటిని యూజ్ చేసుకొని మంచిగా మీ కంటెంట్ క్రియేషన్ జర్నీని స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఆల్రెడీ యూట్యూబ్ లో మంచిగా వీడియోస్ చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ టూల్స్ ని యూజ్ చేసి మీ వీడియోస్ ని ఇంకొంచెం పుష్ చేయొచ్చు. సో వీటిని ప్రాపర్ గా వాడితే మీ కంటెంట్ క్వాలిటీ, రీచ్, సబ్స్క్రైబర్స్ అన్ని బూస్ట్ అవుతాయి. సో డెఫినెట్ గా నెక్స్ట్ నుంచి ఈ టూల్స్ అయితే యూజ్ చేయండి. I hope మీకు క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ ని కామెంట్స్ లో ఖచ్చితంగా చెప్పండి.